మనం ఎలా ఉండాలి అని చెప్తున్నాడంటే ఆయన బలిష్టమైన చేతుల కింద దీన మనస్కులై ఉండండి అంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఈ రోజు ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి ఒక్కరితో ప్రభు మాట్లాడుతున్నాడు. మీ అందరితో కూడా ప్రభు మాట్లాడుతున్నాడు, నాతో కూడా ప్రభు మాట్లాడుతున్నాడు. అమ్మా, మనం హెచ్చించబడాలంటే, విజయక్క, మనం హెచ్చించబడాలి అంటే, ఒకవేళ మనము ఉన్నతమైన స్థానంలో కూర్చోవాలంటే మొట్టమొదటిగా మనం ఈ పేతురు గారు ఏమని చెప్తున్నాడంటే ఆయన బలిష్టమైన చేతుల కింద దీన మనస్కులై ఉండండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. బలిష్టమైన చేతుల్ని గుర్తించాడు పేతురు గారు. ఆయన చేతుల కింద ఉండండి, ఆయన హెచ్చిస్తాడని చెప్తున్నాడు. ఏదైనా ఈ బైబిల్ గ్రంథంలో ప్రతి ఒక్కరు కూడా అనుభవించి రాసిన మాటలు ఇవి. ఆయన అనుభవం ఏంటంటే, నేను ఈరోజు ఇలా మీకు అనగా ఈ పత్రిక రాశాను అంటే, దేవుడు నన్ను జీవగ్రంథంలో నా పేరు రాశాడంటే, లేదా నన్ను హెచ్చించాడు అంటే, ఇదిగో ఆయన బలిష్టమైన చేతుల కింద మీరు కూడా ఇలా ఉండండి అని మారని వాక్యము, నిన్న నేడు రేపు ఏకరీతిగా ఉన్న వాక్యము ఈ రోజు కూడా అదే సజీవం కలిగిన వాక్యముతో పేతురు గారు మాట్లాడుతున్నాడు. మీరు కూడా హెచ్చించబడాలంటే, మీరు కూడా ఉన్నతమైన అనగా మీ స్థాయిని మించి ఇంకా అధికమైన స్థానానికి వెళ్ళాలి అంటే మీరేం చేయాలంటే అమ్మా, మనం ఏం చేయాలంటే పేతురు గారు అడిగితే చెప్తున్నారు, బలిష్టమైన చేతుల కింద దీన మనస్కులై ఉండండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. బలిష్టమైన చేతుల కింద దీన మనస్కులై ఉండడం అంటే ఏంటి? బలిష్టమైన చేతులు ఎవరి చేతులు? దేవుడు కాదు ఆయన. నేను చెప్తాను, ఈ సర్వ ప్రపంచాన్ని ఎవరైతే కలుగు చేశారో నన్ను తల్లిగా ఎలా రావాలి అక్క? మనం ఎలా రావాలి అంటే ఆయన బలిష్టమైన చేతుల కిందకి దీన మనస్కులై రావాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈరోజు ప్రతి వ్యక్తి ప్రతి వ్యక్తి హెచ్చించబడాలి అంటే ఫస్ట్ దీన మనసు కలిగి ఉండాలి. దీన మనసు కలిగి ఆయన బలిష్టమైన చేతుల కిందకి రావాలి. ఎప్పుడైతే ఆయన బలిష్టమైన చేతుల కిందకి మనం వస్తామో, ఆయన చేతుల కిందకి వచ్చిన నిన్ను నన్ను ఏం చేస్తాడంటే హెచ్చిస్తాడు. గట్టిగా చప్పట్లు కొడదామా, హల్లెలూయా. హెచ్చిస్తాడు ఖచ్చితంగా. మనము అందుకే వాక్య భాగంలో ఉంది, తను తను తగ్గించుకున్నాడు హెచ్చించబడినని. ఆ అపోస్తలుడైన పౌలు గారు కూడా ఇదే మాట చెప్తున్నాడు. దీన మనసు. కొంతమంది దీన మనసు లేకుండా అహంకారం కలిగిన మనసు, అహంకార దృష్టితో మాట్లాడతారు. నేనెంత అంటే నువ్వెంత. ఈరోజు చాలా మంది కుటుంబాల్లో నువ్వెంత అంటే నేనెంత అని చెప్పి దీన మనసు లేకుండా భర్త పట్ల భార్య, భార్య పట్ల భర్త, ఇంకా చెప్పాలంటే అన్నదమ్ముల పట్ల ఆ తమ్ముడు, అన్న, తల్లిదండ్రుల పట్ల చాలా మంది దీన మనసు ఉండదండి. కుటుంబాల పట్ల దీన మనసు ఉండదు. ఇంకా విద్యార్థుల పట్ల గురువులకి దీన మనసు ఉండదు. ఉండక చాలా మంది ఎక్కడికి వెళ్తున్నారంటే వారు నాశనానికి దారితీస్తున్నారు. ఈ రోజు దీన మనసు కలిగి మనం దేవుని చేతుల కిందకి రావాలి. నిజంగా దేవుని దీన మనసు కలిగి నేను ఉన్నాను బ్రదర్, దీన మనసు కలిగి నేను జీవిస్తాను. విజయక ఇటు చూడండి, దీన మనసు కలిగి నేను జీవిస్తున్నాను, మరి దేవుడు నన్ను ఇంకా హెచ్చించట్లేదంటే ఆయన చేతుల కిందకి నువ్వు రావాలి. ఆయన చేతుల కిందకి వస్తే ఉపయోగం ఏంటి? నేను త్వరగా ఈ మాటలు ముగిస్తాను. ఆయన చేతుల కిందకి వస్తే ఏముండదు. అసలు ఆయన చేతుల్లో పేతురు గారు ఏం చేశాడు? మనం చదువుకున్నట్లయితే, నాకు సమయం అయితే లేదు, కానీ మొదటి దినవృత్తాంతంలో 4వ అధ్యాయం 10వ వచనం ఎవరైనా త్వరగా తీయగలిగితే, దాన్ని నాకు అందించగలిగితే నేను ఆ మాటలు చెప్తాను.
అక్కడ యబ్బేజు కూడా ఏమంటాడంటే, నీ చేయి నాకు తోడుగా ఉంచి నన్ను ఆశీర్వదించు ప్రభా అంటాడు. అవునా కాదా తమ్ముడా అంటాడు. మరి యబ్బేజు గారు కూడా ఆయన చేయి కోరుకున్నాడు. ఇక్కడ అపోస్తులైన పౌలు గారు కూడా, అపోస్తులైన పేతురు గారు కూడా ఏం చెప్తున్నారు? ఆయన బలిష్టమైన చేతుల కింద ఉంది అంటున్నాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఆయన చేతుల కింద అసలు ఆయన చేతుల్లో ఏం కనిపెట్టారు వీళ్ళు? నేను కూడా నిజంగా ఆయన చేతిలో ఏముందని చెప్పి నేను కూడా ఈ వాక్యాన్ని ధ్యానిస్తూ ఉంటే దేవుడు నాకు ఒక 7 విషయాలు ఇచ్చాడు. విజయక్క, 7 విషయాలు ఈ బైబిల్ గ్రంథంలో నుంచి ఆయన చేతిలో అసలు ఏముంది, అసలు ఎందుకు భక్తులు ఆయన చేతిని చూపిస్తున్నారని చెప్పి నేను ఆలోచించి పరిశుద్ధాత్ముడు నాకు ఇచ్చిన ఆ మాటలను నేను లిఖించుకున్నాను. ఈరోజు ఆ 7 మాటలు నేను మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. అమ్మా, నీవు నేను ఆయన చేతుల కింద ఉంటే, మనం ఆయన చేతుల కిందకు వస్తే ఆయన చేతుల్లో ఏముందో ఒకసారి మనం చూద్దాం. ఈ రిఫరెన్స్ ఖచ్చితంగా చదవండి. యెషయా గ్రంథం 59 చివరి లైన్ చదివి వినిపించగలరా? యెషయా గ్రంథము 59:1.
రక్షింపనేరక ఉండినట్లు యెహోవా హస్తము కలెను.
చాలు చాలు చెల్లెమ్మా, thank you.